సింగారి మన తన పేరు రితికా గారు, రితికా నాయక్ తను చేసిన సాంగ్ ఒకటి, దాని అచీవ్మెంట్ గురించి మీరే చెప్పాలి, ఎందుకంటే విత్ ఇన్ 2 days లోనే అది చాలా బిగ్ అచీవ్మెంట్ జరిగింది.
రితికా నాయక్.
సో దాని గురించి ఒకసారి చెప్పండి.
అది అంటే చాలా బిగ్గెస్ట్ ఫెస్టివల్ అండి, అహ్మదాబాద్ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ అని. దానికి మనది నామినేట్ అయ్యి అక్కడ స్క్రీనింగ్ కి కూడా సెలెక్ట్ అయింది అనమాట.
వావ్.
అంటే లైక్ మీకు చాలా హండ్రెడ్స్ ఆఫ్ నామినేషన్స్ ఉంటాయి, ఇంకా మొత్తం ఆల్ ఓవర్ ఇండియా కూడా థౌజండ్స్ ఆఫ్ నామినేషన్స్ ఉంటాయి. సో ఇంకా ఇంటర్నేషనల్ కూడా చూసుకుంటే ఇంకా చాలా ఉంటాయి. సో అందులో నుంచి స్క్రీనింగ్కి కొన్ని సెలెక్ట్ చేస్తారు, ఒక 10 15. సో అందులో మనది ఉందన్నమాట, మన మ్యూజిక్ వీడియో ఉంది. సో రితికా నాయక్ అని తను హాయ్ నాన్నలో చేసింది, అండ్ అశోకవనంలో అర్జున కళ్యాణం అని ఆ సినిమాలో చేసింది.
అర్జున కళ్యాణం.
మంచి యాక్ట్రెస్ తను.
మంచి యాక్ట్రెస్.
సో అదొక ఇండిపెండెంట్ మ్యూజిక్ వీడియో అనమాట అది. సో అది ఎంఎం మానసి అని ఐడియా ఉందా మీకు సింగర్? తను ఎంఎం మానసి గారు పాడారు. సో మంచి అది ఇద్దరు కూడా పీకో ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ ని ఇటలీ బేస్డ్ అనమాట, దానికి కూడా నామినేట్ అయింది.